పాని, పాని అన్న, స్లోగా పాని.
నిలుచును గాక.
మంచిది, ఈ సమయంలో మన మధ్యలో దైవ సేవకులు సూరిబాబు అన్నయ్య ప్రార్థన నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మనమందరం ఈ స్థలములో చేతులెత్తుదాం. పరిశుద్ధుడు వగు తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువా, మీకు వందనాలు. చిలకలూరిపేట పట్టణమును మిమ్మల్ని మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపారక్షణయ్య గారిని బట్టి స్తోత్రాలు. ప్రభువారి కుమారుడు, ప్రభువా నా తండ్రి, సేవకులకు నాయకుడిగా ప్రభువా నా తండ్రి గొప్ప భారమును భుజమున వేసుకొని చేస్తున్నటువంటి మా ప్రియ సహోదరులు నందమూరి కృష్ణ గారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా నా తండ్రి, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము మీరు ఎరుగుదురు. పగడాల ప్రవీణ్ గారు ప్రభా 24వ తేదీన మృతి చెందారు. ప్రభా వారు విడిచి వెళ్ళిన
పాస్టర్లందరూ ఈ దినాన ఈ సమయంలో ఇక్కడ కూడుకొని ఉండడం చూస్తుంటే పిల్లరా, జనసంద్రంగా ఉన్నది. క్రైస్తవ లోకమంతా కదిలి వచ్చినట్టుగా ఉన్నది. దేవునికి మనందరిని బట్టి స్తుతి, మహిమ, ఘనత కలుగును గాక. ఈరోజు మన మధ్య ఉండవలసినటువంటి ప్రవీణ్ పగడాల గారు దుష్టమూకల యొక్క ఆలోచనల చేత వారు అంతమొందించబడ్డారు. అది దేవునికి మహిమకరముగా మనందరం శాంతి ర్యాలీ తీస్తున్నాము. మరి వారి కుటుంబానికి ఆదరణ కలుగునట్లుగా మనందరం ప్రార్థన చేయవలసిన వారు అయి ఉన్నాము. శాంతి సమాధానములు ఆ కుటుంబానికి కలగాలని, విడిచిపెట్టబడినటువంటి కుటుంబ సభ్యులు ఆదరించబడాలని, వారి ఆదరణ కొరకు మనందరము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ముఖ్యంగా క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత ఏమండి, ఐక్యత లేకుండా ఏది సాధించలేము. ప్రేమ, ఐక్యతలు క్రైస్తవ లోకానికి ఎంతో అవసరమై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఇదే మనకు నేర్పినారండి. ఐక్యత, సమాధానం క్రైస్తవుల మధ్య. నిజంగా ప్రవీణ్ గారి యొక్క మరణము క్రైస్తవ లోకానికి గొప్ప ఐక్యత తీసుకొచ్చిందని మనం నమ్మవచ్చండి. ఇంత గొప్ప ఐక్యత మునుపెన్నడూ మనం చూడలేదు. మరి పల్నాడు జిల్లా పరిధిలో నందమూరి కృష్ణయ్య గారి ద్వారా ఈరోజు ఈ శాంతి ర్యాలీ జరుగుతూ ఉండగా, జరుగుతున్న దాడుల విషయమై నిరసించడానికి శాంతి ర్యాలీలు ఈ విధంగా తీస్తున్న దాన్ని బట్టి క్రైస్తవ లోకానికి మేమున్నాము, మేమందరం నడిపిస్తున్నాము అని అన్నదానికి చాలా సూచనగా ఉన్నది ప్రియులారా. ఇంకొకటి, మత సామరస్యం. క్రైస్తవుల వైపు నుంచి, సేవకుల వైపు నుంచి ఇతరులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉన్నదండి. మత సామరస్యతను మనం కాపాడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అది దేవునికి ఎంతో ఇష్టమైనది. ఇతరులను మనం ఏమాత్రం కించపరచడం కానీ దూషించడం కానీ చేయకూడదు. అయితే ప్రవీణ్ పగడాల గారు అలాంటి ఏం చేయకపోయినప్పటికీ వ్యతిరేకత అనేది ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎదుర్కొనే దాంట్లో
ఈ సమయంలో మరి జయరావు గారు నివాళులు అర్పిస్తూ AP State Pastors Fellowship Additional Secretary గారు మరియు పల్నాడు జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు శ్రీ నందమూరి కృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రైస్తవ శాంతి యాత్రలో చిలకలూరిపేట నియోజకవర్గ సేవకులు, అదే క్రమంలో మరి సంఘస్థులు, విశ్వాసులు. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల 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 ఐక్యత. ఇక్కడ తాడు లోపల ఉండండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎవరైతే ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్న తాడు లోపల ఉండండి. మన ర్యాలీలో పాల్గొనే వాళ్ళందరూ ముందుకెళ్ళి కార్నర్లో వాళ్ళు తిప్పిన తర్వాత స్లో చేయండి. అందరూ సహకరించండి. ఆంధ్రప్రదేశ్ ఉన్నవారు ఆ రోడ్డు లోపలికి రావాలి. ఇటువైపు రోడ్డు బ్లాక్ చేయకుండా, ట్రాఫిక్ కంట్రోల్ చేసేవాళ్ళు అటువైపు రోడ్డు బ్లాక్ చేయకుండా రోడ్డుకి ఇవతలకు వచ్చేయండి. తాడుకి ఇవతలకు వచ్చేసి, తాడుకి అవతల ఎవరు ఉండొద్దు. అందరు తాడు లోపల, తాడు లోపల. యవనస్తులు కూడా అందరూ సహకరించండి. ఆయా ఫెలోషిప్ల వారు, సేవకులు ఫాలో అవ్వండి చిన్నగా. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. మీరు కొంచెం అడ్డం ఉండండి. సేవకులు రాని, సేవకులు రాని. కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. నిదానంగా. ఇంకా చాలా దూరం వెళ్ళాలి మనం.
నిదానంగా రండి. మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలి. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. మీరు లేడీస్ అనకుండా సేవకులు సహకరించండి. చిన్నగా, చిన్నగా రండి, నిదానంగా. ఇబ్బంది, చిన్నగా, చిన్నగా పరిగెత్తుతున్నారు, అంత అవసరం లేదు, చిన్నగా. బండి పోవాలి, ఎందుకు ఆపారు? పోనీయండి, పోనీయండి. చెల్లిస్తూ వారు విడిచిపెట్టిన పరిచర్యలు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరాటంకంగా కొనసాగేటట్లుగా అనేక మంది దైవ సేవకుల తరపున జరుగుతున్న యాత్రలో అందరూ కూడా సామరస్యంగా సహకరించాలని కోరుతూ ఉన్నాం. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, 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 భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి.
ఈ సత్యాన్ని మీకు బోధించేందుకు దేవుడే తన ప్రాణాన్ని అర్పించాడన్న వార్తను మీకు తెలియజేస్తున్నాం. చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, గమనిస్తున్న దేవుడు, న్యాయము తీర్చే దేవుడు ఉన్నాడనే సంగతిని అందరికీ తెలియజేస్తూ, ప్రవీణ్ పగడాల గారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రియులందరికీ నెమ్మది, సమాధానం కలగాలని, అలాగే భారతదేశంలో ఉన్న అందరూ ఐక్యత, ప్రేమ కలిగి జీవించాలని మీ అందరికీ ఈ మాటలు తెలియజేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత. కళ్ళు పోవాలి, పోవాలి. భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, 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 క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత. భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత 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 వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. పోవాలి, పోవాలి ముందుకు, ఇంకా ఎక్కడ ఆగొద్దు. రాజు తొందరగా పోనీ. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. ఆ రోడ్డు అటువైపు ఉన్న వాళ్ళు ఈ వైపు రండి. రోడ్డు అటువైపు ఉన్న వాళ్ళు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఇటువైపు రండి మీరు. రోడ్డు అటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపు రావాలి. ట్రాఫిక్ వాళ్ళు చూడండి, అటువైపు ఉన్న వాళ్ళు ఈ దరికి వచ్చి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత.
ఆకాశములు పట్టజాలని దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, ఐక్యతలోనికి క్రైస్తవ సమాజాన్ని తీసుకు
మనందరం కూడా మనందరికీ న్యాయం చేకూర్చాలని వారి కుటుంబానికి, ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి సానుభూతి తెలుపుతూ దేవుడు వారి దీవించి కలకాలం వారిని కాపాడాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you అన్నారు.
అబ్రామ్ గారు ఉన్నారా? మన ఇక్కడ అబ్రాహం గారు, దైవ సేవకులు అబ్రాహం గారు ఉన్నారా ఇక్కడ? సరే, మంచిది, ప్రార్థన చేసుకుందాం ప్రవీణ్ గారి కుటుంబ ఆదరణ కొరకు. మన మధ్యలో డేవిడ్ అన్న రండి.